వాస్తవ పరిస్థితులను ఆధారం చేసుకుని అతి గొప్పగా నిర్మించిన చిత్రం 23. 23 16వ తారీఖు సెన్సార్ కూడా అయిపోయింది. మరి అతనిలో ఉన్న దాగి ఉన్న కళ, అన్ని అవయవాలు ఉన్న కళాకారులు కూడా అంత గొప్ప కళ లేదు.
మన ఖమ్మం జిల్లాలోని కళాకారులందరూ కూడా పెద్ద ఎత్తున కూడా అడగాలి. మన ఖమ్మం జిల్లాలోని కళాకారులందరూ కూడా పెద్ద ఎత్తున కూడా అడగాలి.
మన బర్త్డేకి అది ఆ పాటను పాడించడం జరిగింది. అంటే మనం మట్టిలో మాణిక్యాలు ఉన్న కళాకారులు ముఖ్యంగా మన సుధాకర్, మిమిక్రీ సుధాకర్ అంటారు, నల్లగాని సుధాకర్ దాదాపు 3 సినిమాల్లో ఏఎస్పీ గారు, డిడి గారు, పల్లా జానరావు గారు తనయుడు పల్లా రాజశేఖర్ హైకోర్టు లాయర్ మరియు స్థానిక కళాకారులు, పాత్రికేయ మిత్రులందరికీ హృదయపూర్వకమైన నమస్కారాలు. అన్ని కళారంగంలో అన్ని ప్రెస్ మీట్ల కంటే చాలా ప్రత్యేకమైన ప్రెస్ మీట్. మన ఉభయ తెలుగు రాష్ట్రాల్లో యథార్థ సంఘటనలకు నిలువుటెత్తు అద్దంగా తీసిన ఈ చిత్రం పేరు 23, 23. ఇప్పుడు రాజమౌళి గారు ఆర్, రామ్ చరణ్ గారు ఆర్, ఎన్టీఆర్ గారు ఆర్, ట్రిపుల్ ఆర్ ఎలాగనో ఈ చిత్రానికి ప్రత్యేకమైన 23 అని పెట్టారు. స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అవుతున్నా ఇంకా కులాలు, మతాలు ఇలా భేదాభిప్రాయాలతో మనం 70 సంవత్సరాలు ముందుకు పోయినా కానీ ఇంకా అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగంలో ఏ ఒక్కటి కూడా అమలు జరగడం లేదు అనేది నగ్న సత్యం, నగ్న సత్యం. అట్లా మన ఉభయ తెలుగు రాష్ట్రాల్లోనే ఒక చాలా చెడు వార్త అది చుండూరు సంఘటన. చుండూరు సంఘటనే రాచకొండ రాజుగారు వాస్తవ పరిస్థితులను ఆధారం చేసుకొని అతి గొప్పగా నిర్మించిన చిత్రం 23. 23 రేపు 16వ తారీఖు సెన్సార్ కూడా అయిపోయింది. ఎలాంటి ఇబ్బందులు ఆటంకాలు లేకుండా సెన్సార్ కూడా అయిపోయింది. కాబట్టి అది రేపు 16 రాబోతుంది. అందులో మనం తెలియకుండా మన ఖమ్మం జిల్లాలో ఉన్న కళాకారులు, సరే మేము పాత తరం, వివి అప్పారావు గారు అయితే, నేనైతే, కేతినేని బాబు గారు అయితే, మేము పాత తరం సినిమా ప్రొడ్యూసర్స్, యాక్టర్స్, మేము పాత వాళ్ళం. ఇప్పుడు ఇవాళ కొత్త జనరేషన్కి ఎస్వి రంగారావు తెలుసు అంటే ఎస్వి రంగారావు అంటే ఎవరు అని అడిగే పరిస్థితి ఉంది కొత్త జనరేషన్. అట్లానే నేను యాక్ట్ చేసిన సినిమాలో, నేను తీసిన సినిమాలో అవన్నీ చెప్తే కేసులు ప్రతి ఒక్కరికి వచ్చిన మార్కుగా ఉంటుంది పాతవి. ఇవాళ కొత్త జనరేషన్లో ఇవాళ జాన్ నిజంగా ఎవరో చెప్పిన ఒక సామెత, మనిషికి అన్ని అవయవాలు ఉన్నా కానీ అన్ని ఆలోచనలు అన్ని మనసులు పగడబందీగా ఉండవు. కానీ మన కళ, మన జాన్ మనం చూసాం, కళ్ళారా చూసాం, మన నోటి నుంచి చెప్పాల్సిన పని లేదు. కానీ అతనిలో ఉన్న దాగి ఉన్న కళ అన్ని అవయవాలు ఉన్న కళాకారులు కూడా అంత గొప్ప కళ లేదు. ఇవాళ జాన్ దాదాపు 4 సినిమాల్లో ఇది 4వ సినిమా పాటలు పాడటం జరిగింది. రామ్ చరణ్, సినిమా యాక్టర్ రామ్ చరణ్ బర్త్డేకి మన కుర్రోడు రాసిన పాటే మన బర్త్డేకి అది ఆ పాటను పాడించడం జరిగింది. అంటే మనం మట్టిలో మాణిక్యాల్లాగా ఉన్న కళాకారుల్లో ముఖ్యంగా మన సుధాకర్, మిమిక్రీ సుధాకర్ అంటారు, నల్లగాని సుధాకర్ దాదాపు 3 సినిమాల్లో విలన్ పాత్రలు వేయటం జరిగింది. అట్లా మన లోకల్లో ఉన్న కళాకారులు చాలా మంది కూడా ఇవాళ మట్టిలో మాణిక్యాల్లాగా ఉన్నారు. ఆ మట్టిలో మాణిక్యమే ఇవాళ జాన్ పాడిన పాట 23వ నాడు చాలా మనకు తెలిసిన పాటే అది. రోమాలు నిక్కరపుడిచేలా ఉన్నాయి ఆ పాట, చాలా గొప్పగా ఉంది. తెలిసిన పాటే, అంత బాగా పాడాడు మన జాన్. మన జాన్ని మన కళాకారులు, మన విలేకరులు అందరూ, ప్రెస్ మీడియా అందరూ కూడా జాన్కి ఒక్కసారి అభినందించాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకంటే ఇక్కడ మీరు విలేకరులు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా కాదు, అంత ఆత్మీయ బంధువులు మనం. ఈ ఆత్మీయ బంధువుల్లో మన జాన్ని ఇంకా ప్రోత్సహించి ఇంకా ముందుకు తీసుకెళ్లాలని ఇంకో 2 చిత్రాల్లో పాడటానికి అవకాశం వచ్చింది జాన్ గారికి. తమ్ముడు ఈ ఇంత పెద్ద కార్యక్రమాన్ని కూడా జానీ ఆర్గనైజ్ చేశాడు, జానీ ఆర్గనైజ్ చేశాడు. నేను చెప్పాను, నాన్న ఒక్కడవే కదా, ఎట్లా అంటే మీకు ఎందుకు సార్, నేను చేస్తాను సార్ అన్నాడు. ఆత్మస్థైర్యం అది. కాబట్టి రేపు 23 రాబోయే సినిమాని, 16వ తారీఖు నాడు రాబోయే 23వ నెంబరు, 23 అంటే ఏం లేదండి, ఒక సంఘటనలో చెప్పచ్చు, ఒక సంఘటనలో ఒక ఊరు వాళ్ళని పక్క ఊరు వాళ్ళు 4 లారీల్లో వచ్చేసి ఒకే రాత్రి 23 మందిని చెరువులో తొక్కి చంపేశారు. ఇప్పటికి వాళ్ళు జైలు జీవితం అనుభవిస్తున్నారు. అలాంటి సంఘటనలు తీసుకొని ప్రభుత్వానికి కానీ ఇంకొక కులాలకు కానీ మతాలకు కానీ వ్యతిరేకం కాకుండా జరుగుతున్న వాస్తవాలని బాగా తీశారు రాజుగారు. ఆ సినిమాని తప్పకుండా ఆదరించాలని, మన దగ్గర ఉన్న మట్టిలో మాణిక్యం జాన్ లాంటి గాయకుడిని కూడా ఆదరించి ముందుకు తీసుకెళ్లాలని ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన గౌరవనీయులు రవి సార్ గారికి, అలాగే మురళి గారికి, మన లాయర్ సార్ గారికి, రాజశేఖర్ సార్కి, మన ఈ ఫోక్ సింగర్ మన కుటుంబంలోని ఫోక్ సింగర్ జానీ గారికి, అలాగే ఇతర పెద్దలందరికీ, మరి ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి మన పాత్రికేయ మిత్రులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ ఇతర మిత్రులందరికీ, ఈ ఖమ్మం జిల్లా కళా అభిమానులు, కళాకారులందరికీ కూడా పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. ప్రత్యేకంగా ఈ 23 అనేది ఒక ప్రత్యేకంగా కనబడుతుంది మరి. అది ఏ విధంగా అంటే హాలీవుడ్లో జేమ్స్ బాండ్ 007 లాగా అదొక బ్రాండ్ అన్నట్టు. ఇది కూడా 23 అనేది ఒక బ్రాండ్. ఇందులో చాలా చక్కగా మన రాచకొండ రాజు గారు నిర్మాత కమ్ డైరెక్టర్ గారు క్షణిక ఆవేశాల వల్ల జరిగే అనర్థాలను ఏ విధంగా ఉంటాయి అనేది చాలా చక్కగా వివరించడం జరిగింది. ఇందులో ప్రత్యేకంగా మన ఖమ్మం కుటుంబంలో సభ్యుడు అయినటువంటి జానీ గారు ప్రత్యేకంగా ఒక ఫోక్ పాట పాడడం జరిగింది. చాలా అద్భుతంగా పాడడం జరిగింది. అలాగే మన ఖమ్మం జిల్లాలోని కళాకారులందరూ కూడా ఇంకా పెద్ద ఎత్తున కూడా ఎదగాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
జై భీమ్. ఈరోజు జాన్ గారు ఏదైతే ఒక సినిమా అవకాశం తీసుకొని అవకాశంలో పాట పాడారో మన ఖమ్మం జిల్లాకి ఎంతో సంతోషదాయకమైన విషయం. ఒక మన కళాకారుడు, ఖమ్మం జిల్లాకి సంబంధించిన కళాకారుడు పెద్ద ఎత్తున ఎదగడం, ఒక సినిమా లెవెల్లో పాటలు పాడడానికి ప్రేరేపితం అవడం, ఆయనకు అవకాశాలు రావడం, అవకాశాలను అందిపుచ్చుకొని ఎట్లా ముందుకు పోవాలనే ప్రయత్నం చేసే క్రమంలోనే ఒక అద్భుతమైన సినిమా 23 అనే సినిమాలో అవకాశం దొరకడం కూడా చాలా సంతోషం. ఆ సందర్భంగా నేను వారిని కంగ్రాచులేట్ చేస్తున్నా. మరి ముఖ్యంగా ఈరోజు సామాజికంగా ఏదైతే స్థితిగతులు, సామాజిక పరిస్థితులు నడుస్తూ ఉన్నాయో, ఆ రోజుల్లో మన రవి గారు చెప్పినట్టు ఆ రోజు జరిగిన దుర్ఘటనకి దాన్ని సందర్భంగా తీసిన సినిమా అని మనకు అర్థమవుతా ఉంది. ఆ రోజు ఉన్న స్థితిగతులు ఏంటి, ఆ రోజు సామాజిక పరిస్థితులు ఏంటి, చారిత్రక సంఘటనలు ఏంటి, ఇవన్నిటిని క్రోడీకరించుకొని ఒక థీమ్గా తీసుకొని ఈ సినిమా చేయడం జరిగింది. అత్యద్భుతమైన మంచి కళా శిల్పంగా నిలబడిపోవాలని ఈ సందర్భంగా ఆ సినిమాని నిర్వహించిన డైరెక్టర్ గారిని, ప్రొడ్యూసర్ని నేను మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను. మరియు మరి ఒకసారి ఖమ్మం జిల్లా తరఫున జాన్ గారికి, జాన్ గారి బృందానికి మనం అందరం ఖమ్మం జిల్లా తరఫున ఆయన్ని మనం కంగ్రాచులేట్ తెలియజేయాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతూ, మరి ముఖ్యంగా నాతో పాటు ఈ వేదికను అలంకరించుకోవడానికి వచ్చిన పెద్దలు, కళా తపస్వి డాక్టర్ నాగబత్తిన రవి గారు, ఏసీపీ గారు, డిడి గారు మరియు లింగాల రవి మరియు జాన్, ప్రతి ఒక్కరికి పాత్రికేయ మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ దీన్ని అత్యంత అఖండితమైన విజయవంతంగా చేయాల్సిందిగా మీ అందరినీ పేరు పేరున కోరుతా సెలవు తీసుకుంటాను. జై భీమ్. జై భీమ్. ఈరోజు జాన్ గారు ఏదైతే ఒక సినిమా అవకాశం తీసుకొని అవకాశంలో పాట పాడారో మన ఖమ్మం జిల్లాకి ఎంతో సంతోషదాయకమైన విషయం. ఒక మన కళాకారుడు, ఖమ్మం జిల్లాకి సంబంధించిన కళాకారుడు పెద్ద ఎత్తున ఎదగడం, ఒక సినిమా లెవెల్లో పాటలు పాడడానికి ప్రేరేపితం అవడం, ఆయనకు అవకాశాలు రావడం, అవకాశాలను అందిపుచ్చుకొని ఎట్లా ముందుకు పోవాలనే ప్రయత్నం చేసే క్రమంలోనే ఒక అద్భుతమైన సినిమా 23 అనే సినిమాలో అవకాశం దొరకడం కూడా చాలా సంతోషం. ఆ సందర్భంగా నేను వారిని కంగ్రాచులేట్ చేస్తున్నా. మరి ముఖ్యంగా ఈరోజు సామాజికంగా ఏదైతే స్థితిగతులు, సామాజిక పరిస్థితులు నడుస్తూ ఉన్నాయో, ఆ రోజుల్లో మన రవి గారు చెప్పినట్టు ఆ రోజు జరిగిన దుర్ఘటనకి దాన్ని సందర్భంగా తీసిన సినిమా అని మనకు అర్థమవుతా ఉంది. ఆ రోజు ఉన్న స్థితిగతులు ఏంటి, ఆ రోజు సామాజిక పరిస్థితులు ఏంటి, చారిత్రక సంఘటనలు ఏంటి, ఇవన్నిటిని క్రోడీకరించుకొని ఒక థీమ్గా తీసుకొని ఈ సినిమా చేయడం జరిగింది. అత్యద్భుతమైన మంచి కళా శిల్పంగా నిలబడిపోవాలని ఈ సందర్భంగా ఆ సినిమాని నిర్వహించిన డైరెక్టర్ గారిని, ప్రొడ్యూసర్ని నేను మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను. మరియు మరి ఒకసారి ఖమ్మం జిల్లా తరఫున జాన్ గారికి, జాన్ గారి బృందానికి మనం అందరం ఖమ్మం జిల్లా తరఫున ఆయన్ని మనం కంగ్రాచులేట్ తెలియజేయాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతూ, మరి ముఖ్యంగా నాతో పాటు ఈ వేదికను అలంకరించుకోవడానికి వచ్చిన పెద్దలు కళా తపస్వి డాక్టర్ నాగబత్తిన రవి గారు, ఏసీపీ గారు, డిడి గారు మరియు లింగాల రవి మరియు జాన్, ప్రతి ఒక్కరికి పాత్రికేయ మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ దీన్ని అత్యంత అఖండితమైన విజయవంతంగా చేయాల్సిందిగా మీ అందరినీ పేరు పేరున కోరుతా సెలవు తీసుకుంటాను. జై భీమ్.
ఎలక్ట్రానిక్ మీడియా, అదేవిధంగా వేదికను అలంకరించిన పెద్దలందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మా గురువు గారు నాగబత్తిన రవి గారు చెప్పినట్టుగా నేను ఫస్ట్ పాడినటువంటి పాట, నాతో పాటు మన ఖమ్మం వాళ్ళు కూడా ఇన్వాల్వ్మెంట్ చేసిన సినిమా ఒంగోలు గిత్తలో 4 పాటలు రాసి 2 పాడినాను, అన్నింటిలో నటించడం జరిగింది. దాని తర్వాత మళ్ళీ ఆ ఐదుగురు సినిమాలో పాడటం జరిగింది. దాని తర్వాత గల్లీ సిన్నదనే సినిమాలో పాడటం జరిగింది. రీసెంట్ గా 23 సినిమా, ఈ సినిమా రాజు రాజకొండ గారు మొదటిగా మల్లేశ్వరం సినిమా తీశారు, తర్వాత మెట్రో ఏఎం సినిమా తీశారు. చాలా అద్భుతమైనటువంటి సందేశాత్మకమైనటువంటి సినిమాలు. ఈ సినిమాలో నాది యూట్యూబ్ లో చూసుకుంటూ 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 నేను పాడినటువంటి పాటలల్లా ఒక పాటని సారి సెలెక్ట్ చేసుకొని మ్యూజిక్ డైరెక్టర్ గారు రాబిన్ గారికి చెప్పి నన్ను ప్రత్యేకంగా హైదరాబాద్ పిలిపించుకొని పాట పాడటం జరిగింది. మన వరంగల్ శంకరన్న గారు రాసినటువంటి పాట కోసి కొయ్యంగానే కోడికోత మానేసి కైలాసము నేను పోయినానంటూ ఈ పాటను పాడించడం జరిగింది. మరి ఈ రోజు మన ఖమ్మం జిల్లా కళాకారులు నేనే కాదు, ఇంకెంతో మందిని కూడా ఇలా ముందుకు పోవడానికి గల కారణం ముఖ్యంగా కళా సంస్థలు అయితే, ముఖ్యంగా ఇంకా media, print and electronic media, మీరు లేకపోతే మా కళాకారులు మా మాట లేదు, మా పాట లేదు. కాబట్టి ఇలా తెలంగాణ ఉద్యమంలో కూడా పాల్గొన్న కళాకారులందరూ కూడా దాదాపు సాంస్కృతిక సారథిలో ఉద్యోగాలు రావడానికి కూడా ప్రత్యేకంగా పరోక్షంగా కూడా మొత్తం మీడియా వాళ్ళే. కాబట్టి మీ అందరూ కూడా మా కళాకారులందరి తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ నెల 16వ తారీఖున 23 అనే సినిమా చాలా తెలుగు, తమిళ్, హిందీ మూడు భాషలలో కూడా గ్రాండ్ గా రిలీజ్ కాబోతుంది. ఇది మొత్తం కూడా జైలుకు పోతే క్షణికావేశాలు జైలుకు పోతే ఎంత బాధపడాల్సి వస్తుంది, కుటుంబాలు ఎన్ని చిన్న భిన్నం అయితే అనేది దీని యొక్క వృత్తివృత్తం. కాబట్టి ఈ సినిమాని అందరూ కూడా చూసి ఈ సినిమాని విజయవంతం చేసి ప్రోత్సహించవలసిందిగా తెలియజేసుకుంటూ మరొకసారి మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you అండి. ఎలక్ట్రానిక్ మీడియా, అదేవిధంగా
జైభీములు, అదేవిధంగా కళాభివందనాలు. ఏదైతే జాను కృషి పట్టుదలతోని మొక్కవోని ధైర్యంతో ప్రజా సాంస్కృతిక చైతన్య పాటలు కానీ, అదేవిధంగా సినిమాలలో తన ప్రతిభని ప్రదర్శించడం కానీ, వివిధ టీవీ షోలలో తను ప్రదర్శిస్తున్నటువంటి ఆ ప్రదర్శనలు కూడా యావత్ మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ప్రజలు వీక్షిస్తూ ఉన్నారు. అందులో నేను కూడా అనేక కార్యక్రమాలు చూశాను. జాను చేసేటటువంటి ప్రతి ప్రదర్శన, ప్రతి పాట తన యొక్క ప్రతిభ అందరికీ స్ఫూర్తిదాయకంగా చాలా కష్టపడి చేస్తున్నాడు. అతనికి మనస్ఫూర్తిగా అందరి తరపున అభినందనలు తెలియజేస్తూ, అతనికి సహకరిస్తున్నటువంటి తోటి కళాకారులు అనేక మంది కూడా ఐకమత్యంతోనే తను అండగా ఉంటూ కోరేటి వెంకన్న గారు కానీ, ఇంకా అనేక మంది ప్రజాకవి జయరాజు గారు కానీ, ఉన్నటువంటి నాగబత్తిన రవి గారు కానీ అనేక మంది వారిని ప్రోత్సహించడం, దాంట్లో భాగంగా ఈరోజు 23 అనేటువంటి ఒక సినిమాలో తను ఒక చక్కని పాటని, సందేశాత్మకమైనటువంటి ఒక పాటని పాడటం, రేపు విడుదల కాతున్నటువంటి 16వ తారీఖు నాడు విడుదలవుతున్నటువంటి ఈ సినిమా అందరం కలిసి చూసి ప్రోత్సహించి భవిష్యత్తులో మన ఖమ్మం జిల్లాకు సంబంధించి ప్రతిభ కలిగినటువంటి కళాకారుల్ని ప్రోత్సహించడంలో వారికి అవకాశాలు కల్పించడంలో హైదరాబాద్ స్థాయిలో కూడా మనందరం ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఉంది. మరి సీనియర్ అయినటువంటి నాగబత్తిన రవి గారు కూడా గతంలో ఊరేగింపు సినిమాను తీసినప్పుడు కూడా మేము అందరూ చూడటం జరిగింది. అందరూ కూడా వాళ్ళు ఇప్పుడున్నటువంటి కళాకారులను ప్రోత్సహించే దానికోసం ప్రయత్నం చేయాలి. మరెన్నో సినిమాలలో తన యొక్క ప్రతిభనే జాను చూపిస్తూ అందరికీ ఆదర్శంగా మరింత ముందుకు సాగాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతూ వారికి నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ thank you.
సభాధ్యక్షులు, మరి మనం అందరం కూడా ఇక్కడ ఒక దగ్గర చేరడానికి సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ మూల కూర్చున్నటువంటి తమ్ముడు జాన్ గారికి, అదేవిధంగా నా తోటి జిల్లా అధికారులు, ఉద్యమకారులు, పాత్రికేయ మిత్రులు, మీ అందరికీ కూడా నమస్కారాలు. మరి ఈ సినిమా పరంగా వీళ్ళంతా అధ్యక్షుల వారు, మరి ఏసీపీ గారు చెప్పిన విధంగా నాకు అంత డెప్త్ తెలియదు. సరిగ్గా రాత్రి నేను నిద్రపోతున్న 10, 10:30, 11, 11 నేను నిద్రపోయే టైంలో తమ్ముడు ఫోన్ చేశాడు. సార్ ఏమనుకోకండి డిస్టర్బ్ చేస్తున్నాడు, తమ్ముడు చెప్పమ్మా అన్నాను. రేపు నా కార్యక్రమం ఉందన్న, కానీ ఏ టైం ఉన్నా ఎక్కడున్నా నేను హైదరాబాద్లో ఉన్నా కూడా ఖచ్చితంగా మీ కార్యక్రమం నేను వస్తానని చెప్పాడు. మరి ఇందాక అధ్యక్షుల వారు చెప్పినట్టు మరి సినిమా రిలీజ్ కాబోయే ముందు కొంత అవుట్లైన్స్ లాగా చెప్తారు. మరి అందులో అవుట్లైన్స్ ఏదో చిన్న చిన్నగా కొన్ని విషయాలు అయితే చెప్పినట్టున్నారు. మరి వాటికి చాలా దగ్గరగా చూసిన వాడిని, దగ్గరగా ఆ పక్క గ్రామమే మా అమ్మమ్మ వాళ్ళ ఊరు. అక్కడ ఏమంటారు బియ్యం బస్తాలు, వడ్ల బస్తాల మీద వాళ్ళ పేర్లతో సహా ఆ పేర్లతో తీసేసి ఆ సముద్రంలో అనేక కాలువలో పడేసిన పేర్లన్నీ కూడా మా అమ్మమ్మ వాళ్ళ గ్రామంలో విరిగాడికి అవన్నీ కూడా అది ఇంటర్మీడియట్ చదివే వయసులో ఆ సన్నివేశాలన్నీ కూడా విన్నప్పుడు, చూసినప్పుడు, టీవీలో చదివినప్పుడు ఎంటికలు ఇట్లా గూస్ బంప్స్ అని అంటారు ఇంగ్లీష్లో, ఎంటికలు నిక్కబొడిచినట్టు అయ్యాయి. మరి అట్లాంటి చక్కని కొత్త సమాజానికి, కొత్త తరానికి మరి ఏం జరిగింది ఏం కదా చెప్పే విషయాలు నిజం కూడా చాలా సంతోషం. అంత మంచి సినిమాకి, రాబోయే సినిమాకి, మరి త్వరలో రిలీజ్ కాబోయే సినిమాకి మన ఖమ్మం జిల్లాలో ఉండేటువంటి ముద్దుబిడ్డ చాలా చాలా చక్కని పవన్ కళ్యాణ్ దగ్గర నుంచి మొదలుపెట్టి మంచి మంచి సినిమాలలో పాటలు రాసినటువంటి ఒక కవి, గాయకుడు, నా ఆప్త మిత్రుడు, నా సోదరుడు జాన్ గారికి శుభాకాంక్షలు తెలుపుతూ మరి రాబోయే రిలీజ్ కాబోయే సినిమా మంచి సక్సెస్ కావాలని కోరుకుంటూ thanks చెప్తాను.